ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నకార్తిక సమో మాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నది లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అదేవిధంగా మనము పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉన్నాము. ఆ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపే కార్తీక పురాణము తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. జ్వాలాతోరణ మాహాత్మ్యం. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలాతోరణం. ఏ ఇతర మాసంలోనూ ఇలాంటి ఆచారం మనకు కనబడదు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను వాటికి అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకువచ్చి చుడతారు. దీనికి యమద్వారం అని పేరు కూడా ఉంది. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి పరమేశ్వరుణ్ణి పల్లకీలో అటూ ఇటూ మూడుసార్లు ఊరేగిస్తారు. శ్రీనాథుడు ద్రాక్షారామంలో జరిగే జ్వాలాతోరణ మహోత్సవాన్ని భీమేశ్వర పురాణంలో వర్ణిస్తూ కార్తీక పౌర్ణమి వేళ భీమశంకరుని నగరమందు దూరునివ్వాడు చిచ్చురతోరణంబువాడు దూరుడు ప్రాణ నిర్వాణ వేళ ఘోర భీకర యమద్వార తోరణంబం అని అంటాడు. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక కారణముంది. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలంటే ఈశ్వరుడిని ప్రార్థించడం ఒకటే మార్గం. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం నుంచి మూడుసార్లు అటూ ఇటూ వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడి కటాక్షం లభిస్తుంది. అతనికి యమద్వారాన్ని చూడాల్సిన అవసరం ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొనాలి. దీని వెనుక మరో తత్వకోణం కూడా ఉంది. జ్వాలాతోరణం కింద ఈశ్వరుడికి పల్లకి పక్కనే నడిస్తే, శివ, నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ ఈ మంటల్లో కాలిపోవాలి, వచ్చే ఏడాది దాకా ఎటువంటి తప్పు చేయకుండా సన్మార్గంలో నీ బాటలోనే నడుస్తా అని ప్రమాణాత్మకంగా చెప్పటం. ఈ జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకువచ్చి ఇంటి చూరులోనో ధాన్యాగారంలోనో గడ్డివాములోనో పెడతారు. ఎందుకంటే అది ఉన్న చోట భూత ప్రేత పిశాచ ఉగ్రభూతగణాలు ఇంటిలోనికి రానవని ప్రతీతి. ఈ గడ్డి ఎక్కడ ఉంటే అక్కడ సుఖశాంతులు కలుగుతాయని నమ్మకం. ఆకాశదీప మహాత్మ్యం. కార్తీక మాసంలో ఆకాశదీపంతో ప్రారంభమవుతుంది. ఆకాశదీపం ఎక్కడ వెలిగిస్తారు? దేవాలయంలో వెలిగిస్తారు. నిజానికి ఆకాశదీపాలు ఏవి? ఆకాశదీపాలు తొలిసారిగా వెలిగించిన వాడు పరమేశ్వరుడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవి తొలిసారిగా వెలిగించబడిన ఆకాశదీపాలు. మన కార్తీక మాసం ప్రారంభం దేనితో మొదలు? ఆకాశదీపంతో ప్రారంభం. దేవాలయంలో ధ్వజస్తంభానికి తాడు కట్టి ఒక చిన్న పాత్రలో దీపం వెలిగించి గాలికి ఆరిపోకుండా జాగ్రత్తగా చిన్న చిన్న రంధ్రములు ఏర్పాటు చేసి దాన్ని శమంతకంగా భగవంతుని నామాలు చెబుతూ భక్తులందరూ చుట్టూ నిలబడి ఉండగా ఆ దీపాన్ని ధ్వజస్తంభం పైకెత్తుతారు. ఎవరి శక్తి కొలది వాళ్ళు వాళ్లకు తగినట్లుగా కార్తీక మాసంలో భక్తులు ఆకాశదీపానికి చమురో వత్తులో ఇస్తూ ఉంటారు. ఆ దీపాన్ని పైకి ఎత్తుతారు. ఎందుకని? ఆ దీపం ధ్వజస్తంభం మీద ఉండి అంతటా వెలుతురు చిమ్ముతుంది. ధ్వజస్తంభం మీద పతాకాన్ని ఆరోహణ చేశారు అంటే ఈశ్వరునికి ఉత్సవం అవుతుందని గుర్తు. ఇంకా కార్తీక మాసంలో మనం ఏ ఉత్సవం చేస్తున్నాం? మనకి మనం ఉత్సవం, ఉత్ అంటే తల పైకెత్తడం, తల పైకెత్తి చూశాడు కాబట్టి ఉత్సవం. ఏమిటి తల పైకెత్తి చూడడం? నాకు ఉన్న గౌరవం ఏమిటి? ఈ శరీరంలో ఉంటూ నేను చేయగలిగినది ఏమిటి? సమస్త భూతాలకు నేను మహోపకారం చేయగలను కార్తీక పౌర్ణమి నాడు. ఇతర ప్రాణులు చేయలేవు, నేను చేయగలను. ఏమి చేయగలను? దీపం తీసుకెళ్ళి ఓ గదిలో పెట్టాననుకోండి, కొంత ఫలితం. వీధిలోకి తీసుకువచ్చి దీపం పెట్టాననుకోండి, విశేష ఫలితం. అందుకే గుత్తి దీపాలని పెడతారు. ఇంతంత ఒత్తులు వేసి కట్టకట్టి దీపం వెలిగిస్తారు ఈ రోజున. వాస్తవంగా శాస్త్రంలో ఏమి చెప్పారంటే ఈ రోజున చెత్త కూడా వెలిగించాలి, వీధులలో ఉన్న చెత్త కూడా వెలిగించేసేయమన్నారు. కానీ లౌకికాగ్నితో వెలిగించకూడదు. మీ ఇంట దీపం వెలిగించి కార్తీక పౌర్ణమి నాటి ప్రదోషవేళ దామోదరమావాహయామి అని గాని త్ర్యంబకమావాహయామి అని గాని ఆ దీపం వెలిగించాలి. ఈ దీపం పెట్టి ఒక్కసారి ఆకాశం వంక చూసి కీటాః పతంగా మశకాశ్చ వృక్షాః జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం న చ జన్మభాగినః భవంతి హిత్వం స్వపచాహి చ విప్రాః.
ఈ శ్లోకం చెప్పి నమస్కారం చేయాలి. నమస్కారం చేస్తే పరమేశ్వరుడు ఎంతో ఆనందాన్ని పొందుతాడు. ఓహో, ఇతనికి నేను మనుష్య శరీరాన్ని ఇస్తే ఇతను ఇన్ని భూతాలలో ఉన్న విభూతులను అంటే శక్తులను వాడుకున్నాడు. ఇన్నిటినీ వాడుకున్నందున ఇవాళ ఇతను ప్రత్యుపకారం చేశాడు. ఈ ఉపకార బుద్ధి అనగా కృతజ్ఞత ఉన్నవాడు కాబట్టి, నా మాట నమ్మి ఉపకారం చేశాడు కాబట్టి ఇతనికి నేను మళ్ళీ మనుష్య శరీరం ఇవ్వవచ్చు. ఈ మాట చెప్పినప్పుడు కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః, కీటకములుంటాయి, చిన్న చిన్న పురుగులు. అవి ఎందుకు పుడతాయంటే దీపంలో పడి చచ్చిపోవడానికి పుడతాయి. వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే ఏమీ ఉండదు. బల్లులు మొదలగు భూతములకు ఉంటుంది. ఎందుకు అంటే అవి పురుగులను పట్టి తింటాయి కనుక, ఇతర భూతములకు ఆహారమైపోతాయి కనుక. వాటి ఆయుర్దాయం దేనివల్ల నశించిపోతుంది? దీపం యొక్క జ్యోతి మీద కొంచెం కొంచెంగా దీపపు పురుగులు పడతాయి, కింద పడి వాటి రెక్కలు ఊడిపోతాయి. అటువంటి దీపపు పురుగులు దీపం మీద పడి కాలిపోవడం, చచ్చిపోవడం తప్ప వాటికి అభ్యున్నతి లేదు. పైగా దీపంలో ఎక్కువగా పడితే దీపం మారిపోయి దీపం మారిపోయిన పాపం వస్తుంది తప్ప దీపం వల్ల వాటికి ప్రయోజనం లేదు. ఆ దీపం వల్లనే కదా వాటికి ముక్తి. ఈశ్వర, నేను ఒక సంకల్పం చెబుతున్నాను. ఈ దీపం దీపం కాదు, ఇది త్రియంబకుడు, ఇది దామోదరుడు. కాబట్టి దీనివల్ల మొదటి ఫలితం ఎవరికి వెళ్ళాలంటే పురుగులు, దోమలు మొదలగు కీటకములు, వృక్షాః, అవి ఎంతో ఉపకారం చేస్తాయి. కాయల్నిస్తాయి, పళ్ళనిస్తాయి, ఆకులనిస్తాయి, కొమ్మల్నిస్తాయి, రెమ్మల్నిస్తాయి, కలపనిస్తాయి. వాటితో మనం ఇల్లు కట్టుకుంటాం. ఇన్ని చేస్తాం కానీ ఎండలో అది నిలబడి మనకు నీడనిస్తుంది తప్ప దాని జన్మాంతరంలో అది మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు. అలాగే ఉండాలి. ఒక ఆవు వచ్చి దాని కొమ్మలు కొరుక్కుని తినేస్తున్నా, ఒక ధూర్తుడు వచ్చి కొమ్మ విరిచేస్తున్నా, ఏవో ప్రాణులు వచ్చి దాని మీదకెక్కి అలజడి చేసి కొమ్మలన్నీ ఉంచేస్తున్నా, గొడ్డలి పెట్టి తనను నరికేస్తున్నా, ఒక్క అడుగు ఇలా తీసి అలా వేయలేని దైన్యం చెట్టుది. అది అలాగే నిలబడుతుంది. ఆ చెట్టు ఎలా అభ్యున్నతిని పొందుతుంది? కథ లేనప్పుడు, కర్మ లేనప్పుడు దానికి కర్మాధికారం ఏది? అది సంపాదించుకోలేదు. కాబట్టి ఈశ్వర, ఈ దీపపు వెలుతురు ఆ చెట్టు మీద పడుతోంది కాబట్టి దామోదరుడు చేయి దాని మీద పడినట్టే, త్రియంబకుని చేయి దాని మీద పడినట్టే, అది అభ్యున్నతిని పొందాలి. నీటిలో చేపలుంటాయి, కప్పలుంటాయి, తాబేళ్లుంటాయి. ఈ దీపపు వెలుతురు నీటి మీద పడినప్పుడు నీటి లోపల ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా నీ అనుగ్రహాన్ని పొందాలి. అక్కడితో సరిపోతుందా? ఇది కాదు, వాటికేం తెలియదు, అవేం పుణ్యం చేయలేదు. కానీ ఈ వెలుతురు వాటి మీద పడిన కారణం చేత ఇక వాటికి జన్మ లేకుండుగాక, అక్కడితో వాటికి ఉన్నటువంటి పాపాలన్నీ నశించిపోవుగాక అని అసలు వేదం మీద నమ్మకం లేకుండా కేవలం ప్రాపంచిక కర్మాచరణం మాత్రమే చేస్తూ ఈ లోకంలో తిరుగుతూ కేవలం ఉదరపోషణార్థమే బతుకుతున్న భయంకరమైన స్థితిలో ఉండిపోయిన వాడి మీద ఈ దీపం యొక్క కాంతి ప్రసరించిన కారణం చేత వాడు కూడా వచ్చే జన్మలో వేదం యొక్క ప్రమాణం తెలుసుకున్నవాడై స్వరంతో వేదాన్ని చదువుకుని వేదాన్ని ప్రచారం చేసి వేదానికి చేతులడ్డుపెట్టి లోకోద్ధరణ చేయగలిగిన నిస్వార్థపూరితమైన లోకోపకారి అయిన బ్రాహ్మణుడిగా జన్మించి అభ్యున్నతిని పొందుగాక. కాబట్టి ఈ దీపపు కాంతి అంత గొప్పది కాబట్టి ఈశ్వర, నీ యందు త్ర్యంబకుణ్ణి దామోదరుణ్ణి ఆవాహన చేసి ఈ దీపపు వెలుతురు నీ యందు ప్రసరించేటట్లు చేస్తున్నాను. అందుకే కార్తీక పౌర్ణమి నాడు అన్ని చోట్ల దీపాలెత్తుతారు. కార్తీక పౌర్ణమి దీపమెత్తని ప్రదేశం ఉండదు. నాడు సాయంకాలం ఉపన్యాసం చెప్పకూడదు. ఎందుకంటే కార్తీక పౌర్ణమి అంటే ప్రతి వాళ్ళు జ్వాలాతోరణం నిర్వహించు చేసుకోవాలి. జ్వాలాతోరణం నిర్వహించడానికి కారణం ఈ విధంగా చెబుతారు. దేవతలు రాక్షసులు సముద్రమథనం చేసిన సమయంలో హాలాహలం వచ్చినప్పుడు పార్వతీదేవి పరమశివుణ్ణి మింగవలసిందిగా ప్రార్థించిన సందర్భంలో ప్రజారక్షణ చేసినందుకు సంకేతంగా జ్వాలాతోరణం జరుపుతారట. ఉదయం పూట శ్రీహరి పూజ, సంధ్యవేళ శివారాధన, దీపాలంకరణ, ఆకాశ దీపాలు పెట్టడం సంప్రదాయంగా వస్తున్నది. కార్తీక పౌర్ణమి నాడు 365 వర్తుల దీపం వెలిగించే పద్ధతి. దీపం పరబ్రహ్మస్వరూపం. ఏ ఇంట్లో అయితే నిత్యం ధూపదీప నైవేద్యాది కైంకర్యాలు జరుగుతూ ఉంటాయో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది అనేది ఆర్యోక్తి. నిత్యం ఇంట్లో దీపం వెలిగించడం శుభప్రదము. కానీ ప్రస్తుతం ఈ యాంత్రిక జీవనంలో ప్రతిరోజు ఎవరూ దీపాన్ని వెలిగించలేకపోతున్నారు. అందుకే పెద్దలు ఒక పద్ధతిని సూచించారు. అది ఏమనగా, సంవత్సరానికి 365 రోజులు కాబట్టి రోజుకు ఒక వర్తి చొప్పున 365 వత్తులు ఆవు నెయ్యిలో నానబెట్టి కార్తీక పౌర్ణమి నాడు ఇంటిలో ఉన్న తులసి చెట్టు దగ్గర కానీ లేక దగ్గరలో ఉన్న దేవాలయంలో కానీ వాటితో దీపం వెలిగించాలి. అలా వెలిగించడం వల్ల ఏడాది మొత్తం దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుందని పెద్దలు చెబుతారు. పౌర్ణమి. ఈ కార్తీక మాసం అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. సోమవారాలు, 2 ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిను కార్తీక పౌర్ణమి అంటారు. నెల రోజులు చేసే వ్రతాల ఫలితం ఒకెత్తు, పౌర్ణమి నాటి ఫలితం ఒక్కటి మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. ఈరోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యముంది. శివ విష్ణు దేవాలయాలు రెండింటా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసికోట దగ్గర, దేవుడి సన్నిధిలోను, ప్రమిదల్లో ఉసిరికాయల మీద బియ్యం పిండితో చేసిన ప్రమిదలలో దీపాలు వెలిగించాలి.
దీపదాన మంత్రం. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. జ్ఞానం, సంపదలు, శుభాలను, సుఖాలను కలిగించేదైన దీపదానాన్ని చేస్తున్నాను. దీనివల్ల నాకు నిరంతరము శాంతి సుఖాలు ఏర్పడుగాక అని చెబుతూ ఆ దీపాన్ని బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఏకవర్తించ యద్దీపం యద్యాద్విష్ణుపరాయణః సర్వపాప వినిర్ముక్తః సతేజో బుద్ధిమాన్ భవేత్. చతుర్వక్తిః కృతైర్దీపైః భూపతిత్వం ప్రజాయతే. దశవర్తి ప్రదానేన చక్రవర్తి ప్రజాయతే. పంచాదశద్వర్తి దీపేన దేవత్వంచ ప్రజాయతే. శతసంఖ్యా ప్రమాణేన విష్ణు సాయుజ్యమాప్నుయాత్. సహస్రవర్తి దీపేన విష్ణురూపో భవేన్నరః. ఒక వర్తి దీపం పెట్టి దానము చేసిన వారికి సమస్త పాపములు తొలగి తేజస్వి బుద్ధిమంతులు అవుతారు. 4 వర్తులతో దీపం పెట్టి దానము చేసిన వారు మహారాజులవుతారు. 10 వర్తులతో దీపం పెట్టి దానం చేసిన వారు చక్రవర్తులవుతారు. 50 వత్తులు పెట్టి దీపం పెట్టి దానం చేసిన వారు దేవతలలో ఒకరవుతారు. 100 వర్తులు దీపం పెట్టి దానం చేసిన వారు విష్ణు సాయుజ్యమును పొందుతారు. 1000 వర్తులు దీపం పెట్టి దానం చేసిన వారు సాక్షాత్తు విష్ణురూపులవుతారు. ఏతత్ఫలం హరిక్షేత్రే ద్విగుణం తులసీవనే త్రిగుణం జాహ్నవీతీరే కార్తిక్యాంతు చతుర్గుణం. ఈ విధముగా దీపములు పెట్టి దానము చేసిన ఫలములు విష్ణుక్షేత్రమందు 2 రెట్లు, తులసీవనమందు 3 రెట్లు, కార్తీక మాసమందు 4 రెట్లుగా ఫలములు కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. అందరము కూడా భక్తిగా కార్తీక పురాణాన్ని విందాం. కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్.
ఓం నమః శివాయ.